హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు ప్రాపర్టీ షో ఏపీ. ఎవరైతే ఒక కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు వీడియోలోనే తెలియజేస్తాం ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ రోడ్ వచ్చేసి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్ అండ్ రూట్ అండి. ఇదంతా కూడా జస్ట్ హైవే పక్కనే ఉంటుంది. పూర్తి కమర్షియల్ స్పేస్ ఇది. కమర్షియల్ స్పేస్ అయితే ఇప్పుడు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. అండ్ ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న స్పేస్ ఇప్పుడు సేల్కి వచ్చింది. దీంట్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఐకాన్ కేర్ అని ఐ హాస్పిటల్ అయితే ఉందండి. రెంట్ అయితే ఎనభై వేలు రెంట్ ఇస్తున్నారు వీరైతే హాస్పిటల్ వాళ్ళు. అండ్ లొకేషన్ వచ్చేసి నందిగామ అండి. నందిగామ టౌన్లో వస్తుంది. హైవేకి తార్ రోడ్ ఆనుకునే ఉంటుందండి. పూర్తి కమర్షియల్ ఏరియా ఇది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది లోపల. జస్ట్ మీకు తెలియటానికనే జస్ట్ సింపుల్గా వీడియో తీసాం ఫ్రెండ్స్. అండ్ ఎవ- ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు వచ్చినప్పుడు మొత్తం అయితే చూడొచ్చు ఫ్లాట్ మొత్తం కూడా. టోటల్ కార్ పార్కింగ్తో three thousand six hundred and seventy S F T ఉంటుందండి. ప్లింత్ ఏరియా మూడు వం మూడు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ నూట నలభై ఐదు పాయింట్ ఆరు గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఈ ఫ్లాట్కి అయితే. అండ్ రేట్ వచ్చేసి మూడు కోట్ల ముప్పై లక్షలు చెప్తున్నారండి. రెంట్ అయితే ఎనభై వేలు రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. అండ్ పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, మంచి property. Thank you, thank you so much. This is Murali signing off. Have nice day.